బాబు జగ్జీవన్ రామ్ పాత్ర మరువలేనిదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో జగ్జీవన్ రామ్ అనేక మార్లు జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. బాబూజీ జయంతిని పురస్కరించుకుని హైదరాబాద్ బషీర్బాగ్లోని జగ్జీవన్ రామ్ విగ్రహానికి కిషన్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ రచయితగా, విద్యావేత్తగా జగ్జీవన్ రామ్ అనేక సేవలు అందించారని చెప్పారు. జనతా పార్టీలో చేరి ఎమర్జెన్సీ సమయంలో జైలుకు వెళ్లారని అన్నారు. ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాల్ని జగ్జీవన్ రామ్ ఎప్పుడూ అడ్డుకునేవారని తెలిపారు. బాబూజీ మంచి పాలనాదక్షుడిగా పేరు తెచ్చుకున్నారని వెల్లడించారు. దళిత సామాజిక వర్గాన్ని ఒక్కటిగా చేసి ఘనత జగ్జీవన్ రామ్కే దక్కుతుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతి ఉత్సవాలను ఈరోజు భారత ప్రభుత్వం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున దేశమంతా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాము. బాబు జగ్జీవన్ రామ్ గారు మంచి విద్యావేత్త, రచయిత. వారు భారత స్వాతంత్ర ఉద్యమంలో ప్రధానంగా క్విట్ ఇండియా మూమెంట్లో మరి పాల్గొని అనేక సార్లు దేశ స్వాతంత్రం కోసము జైలుకి వెళ్ళినటువంటి మహానుభావుడు. ఇబ్రాహీంపట్నంలో మొట్టమొదటి మరి బహిరంగ సభ నా నేతృత్వంలో జగ్జీవన్ రామ్ గారి యొక్క బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా వారంటే నాకు నా రాజకీయ జీవితంలో మర్చిపోయినటువంటి సంఘటన బాబు జగ్జీవన్ రామ్ గారు.